విశ్వం ఎంత పెద్దదో మనం ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాం. ఇలా ఒకరోజు మరో తార వ్యవస్థ నుంచి మన సౌర వ్యవస్థలోకి ఒక అతిథి వచ్చింది. దాని పేరు 3I ATLAS. ఇది సాధారణ గ్రహశకలం కాదు. అది ఒక అంతరిక్ష ప్రయాణికుడు, కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి దూసుకొచ్చిన సందర్శకుడు. సూర్యుని దగ్గరకు చేరుతున్నప్పుడు దాని మంచు కరిగి గ్యాస్, ధూళి బయటకు వస్తాయి. అందుకే ఇది ప్రకాశించే కోమా తోకతో కనిపిస్తోంది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం దాని న్యూక్లియస్ వ్యాసం సుమారు 440 మీటర్లు మరియు ఇది గంటకు 2,46,000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తోంది. కానీ మనకు భయం అవసరం లేదు, ఎందుకంటే ఇది భూమికి దగ్గరగా రాదు. దాని దూరం సుమారు 270 మిలియన్ కిలోమీటర్లు ఉంటుంది. ఇలాంటి అంతరిక్ష అతిథులు చాలా అరుదుగానే వస్తారు. అందుకే NASA శాస్త్రవేత్తలు దీన్ని జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఏ పదార్థాలతో తయారైంది? అదే మనకు విశ్వరహస్యాలను చెప్పే అవకాశం. 3I ATLAS మన చిన్న భూమికి బయట కూడా